సో వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేనైతే ఇప్పుడు ప్రపంచంలోనే second longest beach in the world దగ్గరికి అయితే వచ్చాను. ఇంకేదో కాదు, మెరీనా బీచ్. సో మెరీనా బీచ్ ప్రాంతం అంతా ఇది. సో ఇక్కడ లైట్ హౌస్ కూడా ఉందండి. ఆ లైట్ హౌస్ మీద అయితే మనకి విజువల్ అనేది అద్భుతంగా కనిపిస్తుంది. మనకి చెన్నైలో one of the top notch tourist place ఏదైనా ఉంటే అది మనకి మెరీనా బీచ్ అని. సో నేను బీచ్కి చాలా దూరంలో ఉన్నాను. ఆ దగ్గరికి వెళ్ళి ఆ సముద్రం కూడా మీకు చూపిస్తాను. లైట్ హౌస్ మీదకి వెళ్ళి ఆ లైట్ హౌస్ కూడా మీకు చూపిస్తాను. సో చెన్నై మెరీనా బీచ్ చూడండి. మొత్తం నేను వేరే పక్క వచ్చాను. ఇదంతా చేపలు. మరి ఇంత పెద్ద బీచ్లో చేపలు ఉండవా? ఇక్కడ మొత్తం అంతా ఫిష్ మార్కెట్ ఇది. చూడండి, ఇదంతా కూడా మన మెరీనా బీచ్ అని. జాలర్లు, చేపలు, షిప్పులు, పడవలు, చేపలు ఇవన్నీ కూడా ఉన్నాయి. నేను ఎంట్రన్స్కి వెళ్తాను, అక్కడ చూపిస్తాను. ఎందుకంటే నేను వెనుక భాగంకి వచ్చాను. మరి ఎలాగో ఆ పక్కలో రాలేదు, కానీ ఈ పక్కలో మొత్తం చూపించేస్తాను బీచ్. దాని తర్వాత ఆ పక్కలో చూపిస్తాను మిగతా. So the longest beach in the world అంటే మనకి ముందు అన్నిటికన్నా లాంగెస్ట్ కాక్స్ బజార్ బీచ్ అని ఒక బీచ్ ఉంది. దాని తర్వాత మనకి లాంగెస్ట్ బీచ్ అంటే మెరీనా బీచ్. ఇది సుమారు మనకి 13 కిలోమీటర్లు అండి. విడత అనేది 437 మీటర్లు, మామూలు విషయం కాదు. సుమారు 1000 దాటి ఫీట్ ఉంది. చూడండి అల్ల అబ్బా.
చాలా చాలా అందమైన బీచ్ అండి. సో నేను 2 రోజులకి చెన్నైలో తిరుగుదాం అనుకున్నాను, కానీ ఇక్కడ నా ఊపు చూస్తుంటే ఇది ఒక రోజులోనే అయిపోయేటట్టు ఉంది. కానీ నేను ఎలా అయినా 2 రోజులు ఉండాలండి, ఎందుకంటే నాకు జాబ్ ఎలా రిజైన్ చేసేసాను కాబట్టి. మరి నాకు లీవ్స్ లేవు. నేను వేరే ప్రదేశంకి వెళ్ళాలంటే 1-1.5 డే పడుతుంది. మళ్ళీ కన్యాకుమారి వెళ్ళాలి ఇక్కడ నుండి డైరెక్ట్గా. మరి ఎందుకంటే చెన్నైలో ఉన్న ప్రతి జిల్లాని వెళ్ళాను, అంత చక్కగా సవ్యంగా అయితే ఎక్స్ప్లోర్ చేశాను. చెన్నైలో ప్రతి జిల్లాకి వెళ్ళాను, ప్రతి ప్రదేశంకి వెళ్ళాను. చక్కగా ప్రతి దేవాలయాలు మనం దర్శించుకున్నాను. సో ముందు ముందు ఇంకా నేను ఇంకా అప్లోడ్ చేయడానికి టైం లేదు, కంటిన్యూగా తిరుగుతున్నాను కాబట్టి టైం అనేది దొరకట్లేదు, వైఫై అనేది దొరకట్లేదు, చాలా ఇబ్బంది అవుతుంది. చక్కగా తమిళనాడు అయితే పరిపూర్ణంగా ఎక్స్ప్లోర్ అయిపోయినట్టేనే. ఇంకా చెన్నై అయిపోయిన తర్వాత కన్యాకుమారి వెళ్ళిపోతే తమిళనాడు జిందాబాద్ అని. సో చాలా పెద్ద బీచ్ అండి ఇది, 13 కిలోమీటర్ల బీచ్ ఇది. సో వివేకానంద హౌస్కి వెళ్ళాలని ఉంది, కానీ ఆ బయట అడుగుతుంటే వాళ్ళు ఫోటోగ్రఫీ not allowed అన్నారు. కానీ కనీసం నా వరకే నేను వెళ్తాను. చూడండి, అలల శబ్దం అనేది అద్భుతం. సో ఇది డెడ్ ఎండ్ బీచ్ ఇది. నేను ఇక్కడికి వచ్చాను. నేను అది చెప్పాలంటే మీకు ఒకటి కనిపిస్తుంది కదా, అది స్టార్టింగ్ అది. నేను ఇదంతా నౌకలు, పడవలు, ఫిషర్మెన్ ఏరియా దగ్గర ఉన్నాను నేను. Very beautiful. కాసేపు 2 నిమిషాలు మెరీనా దగ్గర ఉండి ఆ అల్ల శబ్దం వినేసి ఆ లైట్ హౌస్ మీద కూడా వెళ్ళి ఆ అద్భుతమైన వ్యూ అనేది మీకు చూపిస్తానండి. Bush in the Marina Beach, second longest beach in the world. So చక్కగా నేనైతే లైట్ హౌస్ మీద కదా కనిపిస్తుంది కదా లైట్ హౌస్, ఆ లైట్ హౌస్ మీద ఎక్కి విజువల్ ఎలా కనిపిస్తుంది అని మీకు అక్కడికి ఎక్కి చూపిస్తాను. సో అంటిల్ that stay ఉండండి. సో ఇదిగోండి, చక్కగా లైట్ హౌస్ దగ్గరికి అయితే వచ్చాను.
అండి మనకి నోటిఫికేషన్ అయితే చాలా పైకి అయితే వచ్చాను. నాకు కొంచెం ఎత్తు అంటే కొంచెం టెన్షన్. 500, మనకి 20 రూపాయలు టికెట్ అండి లైట్ హౌస్ పైకి. సో పైనుండి మీకు విజువల్స్ అంతా చూపిస్తాను. సో చూడండి, చాలా అద్భుతంగా కనిపిస్తుంది మన వ్యూ. చూడండి, బీచ్ చాలా బ్యూటిఫుల్. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. లైట్ హౌస్ మీద నుండి కిందకైతే దిగానండి. నేనైతే నా చేతులు 9వ ఫ్లోర్కి తీసుకెళ్లారు 20 రూపీస్ ఛార్జ్ గానే. అబ్సల్యూట్ ఫెంటాస్టిక్ వ్యూ వస్తుంది. మీరు ఆ వ్యూ అనేది మీరు కేవలం డ్రోన్లో కానీ ఇలాంటి లైట్ హౌస్ డ్రోన్ లేకపోయిన వాళ్ళు ఇలాంటి లైట్ హౌస్ మీద వెళ్తే మీకు ఇన్స్టా రీల్స్ వీటికి షార్ట్స్కి పనికి వస్తాయి. చాలా అద్భుతమైన వ్యూ. కాకపోతే నాకైతే చేతులు వణికే, ఎందుకంటే అది ఆ బొక్కలు వెళ్ళి ఆ రంధ్రాలు వెళ్ళి ఆ సెల్ల పెట్టి తీయాలంటే చాలా ఇబ్బంది పడ్డాను. కానీ ఎలా ఒకరు మెల్కి మేనేజ్ అయితే తీశాను. నాకైతే బాగా నచ్చింది. కానీ నేను సాటిస్ఫాక్షన్ ఎందుకు లేదంటే చేతులు అనేది వణుకుతుంది. అక్కడ పైన ఆ గాలి విపరీతమైన గాలి వేసేస్తుంది. ఆ గాలికి ఈ ఫోన్ ఎక్కడ జారిపోతుందో. నాకు మరి బ్లాగింగ్ అందరిలాగా నా దగ్గర అన్ని కెమెరాలు, ఈ కెమెరాలు రికార్డర్లు ఏమి లేవు. ఈ ఒక సెల్తోనే తీస్తున్నాను కాబట్టి సెల్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. సో వ్యూ అనేది ఎంతవరకు వచ్చిందో ఎంతవరకు తీయగలను అంతవరకు అయితే తీశాను. అబ్సల్యూట్లీ ఫంటాస్టిక్ వ్యూ ఇది. 20 రూపీస్కి మనకు అద్భుతమైన వ్యూ అయితే వస్తుంది. 100% రికమెండెడ్. ఎక్కడ నుండి నేను ఎక్కడికి వెళ్ళాలనేది నాకు ఇంకా నేను ప్లాన్ చేసుకోలేదు. So stay tuned for other updates.